హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన మాటలను మనం విందాం రండి. మరి అనేక మందికి ఈ మాటలు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మీకు అక్కరగా ఉన్నదేదో ఆయనకు తెలియను. Matthew 6:8. Your father knows what you need before you ask him. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనకి ఏది కావాలో మనం అడక్కముందే ఆయనకి తెలుసు అని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు అనేకమైన సంగతులు ఆ పైన చెప్పడం కూడా మనం చూస్తున్నాం. చాలామంది ఏమంటారంటే, మనకి ఏం కావాలో ప్రభుకు తెలుసు కదా, మరి ఇంక మళ్ళా ఎందుకు అడగడం అని అంటూ ఉంటారు. అయితే ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు అడగండి మీకు ఇవ్వబడుతుంది అని చెప్తున్నారు. మనం అడుగుతూ ఉండడం అనేది ఏం తెలియచేస్తుందంటే, ప్రభుతో మనకున్న సత్సంబంధాన్ని, ఆయనతో మనకున్న సహవాసాన్ని, ప్రేమను తెలియచేస్తుంది. మనం ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నామనుకోండి, ఏదో ఒకటి మనం వారి కొరకు ఇస్తూ ఉంటాం. అలాగే ప్రభు మనకి అక్కరగా ఉన్నవన్నీ కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయనను ప్రేమిస్తూ ఉన్నాము అని తెలియటానికి మనం ఆయనతో మాట్లాడుతూ ఉండాలి, అడుగుతూ ఉండాలి, చెప్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పి ప్రభు చెప్పారు కదా. కాబట్టి అడగడం అనేది ఒక ప్రధానమైన అంశము అండి. ప్రభు మనకి నేర్పిస్తున్న విషయము అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. అడిగి పొందుకోవడంలో ఉన్న ఆనందము మరి యొక్క విషయము మరి ఇంకేమీ లేదు. ఎందుకంటే పిల్లరా, ప్రభు ఏమని చెప్తున్నారంటే, మనం నిత్యము ఆయనకి ప్రార్థన చెయ్యాలి, విసుగకుండా ప్రార్థన చెయ్యాలి అని చెప్పి చెప్పడంలో లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో ఈ మాట చెబుతూ ఒక ఉపమానాన్ని చెప్పారు. విసుగకుండా నిత్యము కూడా అడుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మనం పొందుకుంటాం. మనం ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని ప్రభు సన్నిధిలో అడగాలి. ఎందుకు ఆయనకి తెలియదా అంటే మనకు అక్కరగా ఏమున్నాయో అవన్నీ కూడా ఆయనకి తెలుసు. ఆయన మనం అడగక మునిపే వాటన్నిటినీ మన కొరకు సిద్ధపరిచి ఉంచారన్న సంగతిని మనం ఎరగడం కొరకు మనం ప్రత్యేకించి అడిగి పొందుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ప్రభు మన కోసం చింతిస్తూ ఉన్నాడంట. చింతిస్తూ ఉన్నాడంటే ఏదో బాధపడుతున్నాడని అర్థం కాదండి, నీకోసం లక్ష్యం ఉంచుతూ ఉన్నాడు. ఎవరైనా మనల్ని లక్ష్యం చేస్తారనుకో, మనకి ఏం కావాలో దాని కొరకు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి మన యొక్క ప్రతి చింత, బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది అంతా కూడా ప్రభు మీద వేయాలని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియదు. యేసు ప్రభు మీద మన సమస్యలన్నింటినీ వేయండి. మనం నిశ్చింతగా ఉంటే ప్రియులారా, ఆయన మనకి ఏం కావాలో తెలుసు కాబట్టి అవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి తగిన సమయమందు అనుగ్రహించి ఆశీర్వదిస్తారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మనం ఏమాత్రము ఆలస్యం చేయకుండా ప్రభుతో అడుగుతూ, ఆయనతో మాట్లాడుతూ ఉంటే, ఆయనతో సహవాసం చేస్తూ ఉంటే, ఆయన ప్రేమను మనం పొందుకుంటూ ఉంటే మన ప్రతి అక్కర్లను, అవసరతలను ఆయన తీర్చి మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తాడు. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న మనందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి 13వ అధ్యాయము ఆదికాండం 15వ వచనం, ఈ దేశం అంతటికి నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాముకు చేసిన వాగ్దానము దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు క్షేమాన్ని ఇస్తాను, నీకు నీ సంతానానికి ఈ దేశమంతటిని ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చే ప్రతి స్వాస్థ్యాన్ని కూడా మనం స్వాధీనం చేసుకుంటూ ఆశీర్వదించబడాలి. అట్టి కృప మీకు ప్రభు అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను, ఆశ్చర్యకరుడానికి వందనాలు, నమ్మదగిన దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను, వాగ్దానం చేసిన దేవుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, అవును ప్రభా, మేము అడగక మునిపే మా అక్కర్లన్నీ కూడా ఎరిగిన దేవుడు తండ్రి నాయన. అక్కర్లన్నీ అవసరతలన్నీ ఎరిగిన దేవుడు, వాటిని మాకు అనుగ్రహిస్తున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీవు ఎంత మంచి దేవుడు ఓ ప్రభా. నీ కార్యములు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని, నీ సన్నిధి మాతో ఉంచమని ప్రభా, ఎన్నిక లేని మమ్మల్ని నువ్వు ఎన్నిక చేయమని వేడుకుంటున్నాను ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభా. ప్రత్యేకించి నాయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. నమ్మకం, నీతి, యథార్థత కలిగిన నీ సన్నిధిలో బిడ్డలు ఆశీర్వదించబడ్డానికి కృప చూపించండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకుల, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.